గోవిందా గోవిందా. లాంగ్ తీసుకోండి, నడిచేకి వీలు ఉంటుంది, స్టెప్స్ పడతాయి. లాంగ్ తీసుకోండి, లాంగ్ లాంగ్ తీసుకోండి, లాంగ్ రాండి. My last Rama. Suryanarayana Swamy Govinda Govinda. Suryanarayana Swamy Govinda Govinda. Suryanarayana Swamy Govinda Govinda Govinda.
పెద్దమ్మ పేరు చెప్తా, నేను గోవింద పెడతా.
Suryanarayana Swamy Govinda Govinda. Yedukondalavada Venkataramana Govinda Govinda. వెనకలు ఒక్క నిమిషం నిలబడి ఆ మధ్యలో తీస్తాను అట్లా. గోవిందా గోవిందా గోవిందా. ఒకరొకరు రండి, నిదానంగా నిదానంగా. తా తా మధ్యలో అది కనపన్ని నిదానంగా రాండి. రోజుసేపు నిలబడండి. నువ్వు ఇట్లా చెప్తాను, ఇట్లా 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 యువతలు రాండి, నడిచేకుంటుంది. నిదానంగా పోండి. ఒకరొకరు పోండి, మధ్యలో గ్యాప్ ఇండి కనపన్ని.
నువ్వేం రా ఇంత లేట్ వచ్చినావు? వాళ్ళు కదలద్దాడా?
అందుకనే లాంగ్ తీసుకోండి అంటే మీరే అంటారు, ఈయననే అయినారు. లాంగ్ తీసుకోండి. సాయి సాయి ఇక్కడ సాయి తీసు. లాంగ్ తీసుకోండి, నడిచేకి స్టెప్స్ పడతాయి.
ఓం సూర్యనారాయణ స్వామి గోవిందా.
సూర్యనారాయణ స్వామి గోవిందా గోవిందా. పైనకి ఎక్కి
మళ్ళీ మామ
నిదానం. నన్ను పట్టుకో, ఛత్రి కూడా పట్టుకో.
లాస్ట్ ముక్కు చెప్పండి, లాస్ట్ ముక్కు కంటాను.
ఫస్ట్ నుండి దిద్దునా మామ?
ఇప్పుడు నడిచేసి వీలైతుంది. లేకపోతే ఆడాడు ఇరుక్కొని స్టెప్స్ వేసేకి రాకుండా ఆనుకొని ఆనుకొని ఉండు, గ్యాప్. లాంగ్ తీసుకోండి, లాంగ్ అనుకోండి, అవతల కాను, అవతల కాను. సూర్యనారాయణ స్వామి గోవిందా గోవిందా. లాంగ్ తీసుకోండి, స్టెప్స్ పడతాయి.
లాంగ్ లాంగ్ కొన్ని అవతల కానుకోండి. ఇంకా లాంగ్ తీసుకోండి, మళ్ళీ అప్పుడే సన్నగా వస్తున్నారు. లాస్ట్ లాస్ట్ చూడు స్టెప్స్ పోతారు.
ఎవరిని దెబ్బల్లో అక్కడ పేరు చెప్పు, దొబ్బుతాడు ఒకసారి. నువ్వేది మధ్య మధ్యలో ఆగుతాను.
సూర్యనారాయణ స్వామి గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద.
గోవిందా గోవింద పెట్టండి అంతా, గోవింద పెట్టరా.
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
పండు నీ గొంతు రాలే పండు. సూర్యనారాయణ స్వామి గోవిందా గోవిందా.
సూర్యనారాయణ స్వామి గోవింద గోవింద. దేవుళ్ళు అందరూ ఒకటేలే, మనమే. Suryanarayana Swamy Govinda Govinda. Long long
Govinda.
long
ఇల్లమ్మ ఆడికి పోయి మొక్కుకొని అప్పుడు మంగళారతి ఇచ్చేది.
long long.
Narayana Narayana
Narayana Narayana Narayana Suryanarayana Swamy, Suryanarayana Swamy Govinda Govinda.
Govinda. అందరూ ఇట్లా తిరగండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంకా బాండి, ఇంక అంతా వచ్చి పిన్ని దగ్గర నుంచి సైడ్ కాండి. ఇంకా
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
మీరు బాండి, మీరు ఇంకొచ్చేసి ఇట్లా సైడ్కి రావాలి. ఇంకా
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
ఇంకా మీరు సైడ్కి వచ్చేసేయండి అట్లే. ఇంకా
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. సూర్యనారాయణ స్వామి గోవింద గోవింద.
శాటిలైట్ కనెక్షన్ కట్ అయింది.
గోవింద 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 గోవింద. నారాయణ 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 స్వామి గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద.
ఆడ కాలేజీ
సూర్యనారాయణ స్వామి గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద
ఆపద మొక్కులవాడ గోవింద గోవింద.
అడగడగ దండాల వాణి గోవిందా
శ్రీనివాసాయ గోవింద గోవింద. శ్రీహరి గోవింద గోవింద. గోవింద గోవింద గోవింద.
ఏ వెనక లేదు ఉంది.
శ్రీనివాసాయ గోవింద గోవింద. శ్రీహరి గోవింద గోవింద. గోవింద గోవింద గోవింద.
ఎవరన్నా పాట పాడే వాళ్ళు ఉండాలి చూడండి.
ఏ వాడు పెద్ద
మాకు వచ్చేటట్టు మేమే పాడతాండి, ప్రసాద్ పాడతాను దేవుని పాట అయినా పాడాలి.
రా సరే తిరుగురా.
నాకు వచ్చే పాటలు పాటలు వస్తాయి మళ్ళా.
చక్కగా వండుకో తెల్ల బట్టలతో. అదే పని చెప్తాను నేను.
సూర్యనారాయణ స్వామి గోవింద గోవింద.
నీళ్ళు చక్కగా.